ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, ఇది ఎక్కడంటే బద్రీనారాయణ, బద్రీనాథ్లో బద్రీనారాయణ గుడి. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఉంది. నైట్ టైం అనమాట. అసలు ఎంత అందంగా అంటే అంత అందంగా ఉంది. పక్కనే నది ప్రవహిస్తూ ఉంటుంది. అసలు జనం చూడండి విపరీతంగా ఉంటారనమాట. అక్కడ నైట్ టైము ఎంత చలిగా ఉంటుందంటే మైనస్లో ఉంటుంది. కానీ విచిత్రం ఏంటంటే టెంపుల్ దగ్గర మాత్రం అస్సలు చలి ఉండదండి, భలే వెచ్చగా ఉంటుంది. అదే నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం. టెంపుల్ బ్యాక్ సైడ్ చుట్టూ కూడా దేవుళ్ళు ఉంటారు, చిన్న చిన్న టెంపుల్స్లో చుట్టూ టెంపుల్స్ ఉంటాయి అన్నమాట. టెంపుల్స్లో ఆంజనేయ స్వామి, అమ్మవారు అలా ఉంటారనమాట. అసలు ఎన్నిసార్లు చూసినా మనం దర్శనం మాత్రం చాలా కష్టంగానే ఉంటుంది. అయినా ఒక్కోసారి 2-3 దర్శనాలు అవుతాయి, చాలా బాగుంటుంది అనమాట. మాకు అదృష్టంగా 3 దర్శనాలు అయింది. పక్కనే దూరంగా చూడండి నది ఎలా ప్రవహిస్తుందో. అంత దూరంలో ఉన్నా కూడా అండి చాలా సౌండ్, అసలు నది మాత్రం స్పీడ్గా వెళ్తూనే ఉంటుంది, అంత సౌండ్ అనమాట. అది వంతెన మించి వస్తాం మనం టెంపుల్కి, అటు ఇటు వెళ్ళేది. అక్కడ కూడా చెకింగ్ అండి. మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు మన కార్డు చూపిస్తేనే వాళ్ళు వెళ్ళనిస్తారు దర్శనానికి. అది చూడండి, పక్కనే నది, పక్కనే చూడండి వేడి నీళ్ళు గుండాలన్నమాట ఇవి. అసలు ఎంత మహిమాన్వితం అంటే ఎంత అది చూడండి పొగలు సెగలు వస్తున్నాయి అన్నమాట. నీటి గుండాలు, వేడి నీళ్ళు గుండాలు, చన్నీటి గుండాలు అవి చూడండి ఎలా వస్తున్నాయి పొగలు. పక్కనే నది మళ్ళా, అదేనండి మరి మహిమ. ఆ పక్కనే నది ఉందా, ఇవన్నీ వేడి నీటి గుండాలన్నమాట. స్నానాలు చేస్తూ ఉంటారు. మేము అనగ్రామం వెళ్ళి సరస్వతి పుష్కరాలు అవన్నీ చేసుకుని వచ్చి ఆ వేడి నీళ్ళ గుండాలు స్నానం చేసాము. అసలు ఒళ్ళు నొప్పులు అంటే తెలియలేదండి, అంత ఫ్రీ అయిపోయాము. అదే సరస్వతి నదులు అయితే చల్లగా ఉన్నాయండి. Okay friends, please subscribe, like and share.